Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఒకసారి ఈ న్యూస్ చూడండి. ఇది అమెరికాలో జరిగిన ఒక ఇన్సిడెంట్. జస్ట్ చూడండి.
Texas లోని ఒక నిశ్శబ్ద ప్రాంతంలో ఒక కుటుంబం తమ గ్యారేజీలో ప్రశాంతంగా మతపరమైన పూజలు చేస్తోంది. ఇంతలో వారికి బయట సైరన్ల శబ్దం వినిపించింది. పక్కింట్లో ఏదో జరిగి ఉంటుందని వారు భావించి తమ పూజలు కొనసాగించారు. అయితే తమ ఇంటి బయటే ఫైర్ ట్రక్కు ఉండటం చూసి వారు ఆశ్చర్యపోయారు. అయితే అక్కడ నిజంగానే మంటలు ఉన్నాయా? కాని అది ప్రమాదవశాత్తు జరిగింది కాదు. ఆ కుటుంబం ఒక సంప్రదాయ హిందూ పూజలు చేస్తోంది. దీనిని హిందీలో హోమమని పిలుస్తారు. ఇది శుభకార్యాల సమయంలో చేసే పవిత్రమైన అగ్ని ఆరాధన. ఆ కుటుంబం గృహప్రవేశం సందర్భంగా ఈ పూజ చేస్తోంది. బయటివారికి గ్యారేజీలో నుండి పొగలు రావడం చూసి ఇల్లంతా మంటల్లో కాలిపోతున్నట్లు అనిపించింది. అందుకని పొరుగువారు ఫైర్ డిపార్ట్మెంటుకు ఫోన్ చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో అగ్నిమాపక సిబ్బంది మతపరమైన పూజలు జరుగుతున్న గ్యారేజీలోకి వెళ్లడం కనిపిస్తుంది. అక్కడ ఎటువంటి ఆందోళన లేదు, అదుపు తప్పిన మంటలు లేవు. కేవలం ధూపం, మంత్రాలు మరియు ఒక చిన్న పవిత్రమైన అగ్ని మాత్రమే ఉన్నాయి. ఆ వీడియోకున్న క్యాప్షన్ ఇలా ఉంది: సాంస్కృతిక అపార్థం నూట ఒకటి, సంప్రదాయం ఆందోళన కలిగించినప్పుడు. ఈ వీడియోను సరదాగా షేర్ చేసినప్పటికీ అది ఆన్లైన్లో ఒక చర్చకు దారితీసింది. ఒకవైపు వాదన ప్రకారం ఇది ఒక ప్రశాంతమైన మతపరమైన ఆచారం, ఇది వారి ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకున్నారు. మరోవైపు వాదన ప్రకారం అగ్ని రక్షణ గురించి ఏం చెయ్యాలి, ఆచారాలలో అగ్ని ఉపయోగించినప్పుడు కొన్ని నియమాలు ఉండాలా అని ప్రశ్నించారు. మరికొంతమంది నెటిజన్లు చాలా కోపంగా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమని, చెక్క ఇళ్లలో ఇలాంటివి చేయకూడదని కొందరు అన్నారు. మరికొందరు ఫైర్ డిపార్ట్మెంటుకు ముందుగా సమాచారమివ్వడం, పర్మిషన్ తీసుకోవడం వంటి పరిష్కారాలు సూచించారు. కుటుంబానికి మద్దతుగా మాట్లాడినవారు ఆ కుటుంబం ఎవరికీ హాని చేయకుండా కేవలం పూజలు చేసుకుంటున్నారని అన్నారు. గ్యారేజీలలో బార్బెక్యూ చేసేటప్పుడు వచ్చే పొగ గురించి ఎవరూ ఎందుకు ఫిర్యాదు చేయరని వారు ప్రశ్నించారు.
చూశారు కదా, ఒక ఇంటి నుండి పొగ వస్తుంది. ఈ పొగ ఏ ఏ రేంజ్లో వచ్చిందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ భయపడిపోయి ఫైర్ బ్రిగేడ్కి కాల్ చేశారు. ఈ ఫైర్ బ్రిగేడ్ వాళ్ళకి కాల్ చేసిన తర్వాత వాళ్ళందరూ వచ్చి ఎప్పుడైతే ఆ ఇంట్లో అడుగు పెట్టారో అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఆ ఇంట్లో ఇండియన్స్ అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఆ ఇంట్లో ఒక పూజ కార్యక్రమం జరుగుతుందంట. పూజా కార్యక్రమం జరుగుతున్న సమయంలో పూజా కార్యక్రమంలో హవనం అనేది కంపల్సరీగా మన హిందూ రిచువల్ ప్రకారంగా చేస్తారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ పొగ లేవడం స్టార్ట్ అయిందో దాంతో చుట్టుపక్కల వాళ్ళందరూ భయపడిపోయారు. రీజన్ ఒకటే, వాళ్ళందరూ చెక్కలతో ఇల్లులు కట్టుకుంటారు కాబట్టి ఎక్కువగా వుడ్ వాళ్ళు యూజ్ చేస్తారు కాబట్టి ఎటువంటి ప్రమాదం జరుగుతుందేమో అని భయంతో వాళ్ళు కాల్ చేయడం జరిగింది. ఫైర్ బ్రిగేడ్స్ వాళ్ళు వచ్చారు, చూశారు, చాలా శాంతిపూర్వకంగా చాలా క్లియర్గా ఒక చిన్న మాట చెప్పేశారు, వెళ్ళిపోయారు. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక అమెరికా లాంటి కంట్రీలో ఒక భారతదేశానికి సంబంధించిన ఒక హిందూ ఫ్యామిలీ ఆడ హవనం చేస్తున్నారు. ఫైర్ బ్రిగేడ్ వచ్చారు. వాళ్లకు జస్ట్ క్యాజువల్గా మాటలతోనే, సింపుల్ కాన్వర్జేషన్తోనే మ్యాటర్ క్లియర్ అయిపోయింది. ఏ ఇన్సిడెంట్ ఒక్కసారి మనం తిప్పి చూస్తే మన భారతదేశంలో ఈరోజు చర్చిల పైన జరుగుతున్న దాడులు కారణం లేకుండానే జరుగుతుంది. కారణం లేకుండానే పాస్టర్లను కొడుతున్నారు, కారణం లేకుండానే మత మార్పిడి ఆరోపణలు వేస్తున్నారు, పట్టుకున్న వాళ్ళను బెదిరిస్తున్నారు, కొడుతున్నారు, తంతున్నారు, అవసరమైతే వాళ్ళను చంపేసే వరకు కూడా వదులుతలేరు. మాటలతో జరగాల్సిన పని చేతలతో కొట్లాటలతో కొట్టుకునే దాకా ఇంకా మేమే సుపీరియర్స్, మా తప్ప ఇంకెవరు సుపీరియర్స్ లేరు అని చెప్తూ క్రైస్తవులపైన దాడులు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి?
तनाव को हवा। रायपुर के सरस्वती नगर इलाके के कुकुरबेड़ा में बजरंग दल और विश्व हिंदू परिषद के कार्यकर्ताओं को सूचना मिली कि एक घर में विशेष समुदाय द्वारा प्रार्थना सभा और कथित धर्मांतरण हो रहा है।
యుఎస్ఏలో ఉన్న అక్కడ ఫైర్ బ్రిగేడ్స్ వాళ్ళు, చుట్టుపక్కన వాళ్ళు కూడా దీన్ని లైట్ తీసుకున్నారు. జస్ట్ ఒక వార్నింగ్ లాగా, ఒకవేళ తగలబడితే పరిస్థితి ఏంటిది అని. ఒక మానవత్వం ఏంటిదో తెలుసు, ఒక ఫ్రెండ్లీ కల్చర్ ఏంటిదో తెలుసు. ఒక విధంగా చెప్పాలి అని అంటే ఒక మనిషికి ఇంకొక మనిషికి ఎలా వాల్యూ ఇవ్వాలో తెలుసు. ఈరోజు మనము నివసిస్తున్న మన ప్రాంతంలో, మన మన చుట్టుపక్కన ఉన్న సమాజంలో మనిషిని మనిషిలాగా ఎవరైనా చూస్తున్నారా? ఒక మతము ఇంకొక మతము అనగానే కొట్టుకొని చస్తున్నారండి. మానవత్వం కనిపిస్తలేదు, ఒక రిలీజన్ పైన రెస్పెక్ట్ కనిపిస్తలేదు. ఆడవాళ్ళను అసభ్యంగా తిడుతున్నారు, కొడుతున్నారు. కేవలం వాళ్ళు ఎస్సీ ఎస్టీ అయ్యి, ఒకవేళ వాళ్ళు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ కనిపిస్తే నోటికొచ్చిన బూతులు తిడుతున్నారండి కొంతమంది యూపీకి సంబంధించిన దరిద్రులు. ఎంపీలో కూడా ఇలానే జరుగుతుంది, ఛత్తీస్గఢ్లో కూడా ఇలానే జరుగుతుంది. రాబోయే రోజుల్లో బహుశా ఇలాంటి చూసి, ఎందుకంటే మంచిది ఎవరు నేర్చుకోరు కదా, చెడుదంతా చుట్టుపక్కన త్వరగా నేర్చుకుంటా ఉంటారు, చెడుది తొందరగా నేర్చుకుంటా ఉంటారు. అందుకనే ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ కావద్దనే ఈ DEITV కంప్లీట్గా క్రైస్తవులకి కాదు మైనారిటీస్ అందరికీ అలర్ట్ చేయాలనే ఇలాంటి వీడియోస్ మీ ముందు తీసుకొని వస్తున్నాను. ఇది చాలా రిస్క్తో కూడిన పనులు ఇవన్నీ. మన చుట్టుపక్కల సమాజంలో మనము ఎంత కోల్పోతున్నామో మీరు అర్థం చేసుకోండి. యుఎస్ఏలో ఒక ఇంట్లో హవనం చేస్తేనే చుట్టుపక్కల ఫైర్ బ్రిగేడ్స్ వాళ్ళు నైన్ వన్ వన్కి కాల్ చేసి ఓ ఇంకా పెద్ద హంగామా అయిపోయింది. కానీ వాళ్ళు రాగానే చూసి సరే ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారులే, మనం ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ కావాలని చెప్పి వాళ్ళు వదిలేశారు. మన దగ్గర ఏం జరుగుతుంది? చర్చ్, సొంత చర్చ్, క్రైస్తవుడు తన చర్చిలో ప్రార్థన చేస్తే దూరించి కొడుతున్నారండి. చూసారా ఎంత తేడా ఉందో? వా దేశానికి మన దేశానికి కాదండి కంపారిజన్ చేయాల్సింది, మానవత్వం గురించి నేను మాట్లాడుతున్నాను. ఒక్కొక్కరు మనిషిని ప్రేమించే విధానం ఎలా ఉందో అనేది నేను చూపెడుతున్నాను మీకు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.